PRP, platelet rich plasma. ఒక 5 ఇయర్స్ ముందు PRP అనే వర్డే చాలామందికి తెలీదు, ఇంక్లూడింగ్ మాలాంటి స్పెషలిస్ట్ డాక్టర్స్, అనస్థెటిస్ట్ అండ్ వేరే స్పెషాలిటీ డాక్టర్స్ వాళ్ళకి కూడా ఇది అన్లెస్ అండ్ అంటిల్ ఆ పర్టిక్యులర్ స్పెషలైజేషన్ చేస్తే తప్ప ఈవెన్ డాక్టర్స్ కమ్యూనిటీలో కూడా PRP అనే అవేర్నెస్ చాలా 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 తక్కువ ఉంది. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఎప్పుడైతే పెయిన్ మేనేజ్మెంట్ అనే ఒక స్పెషాలిటీ ఎవాల్వ్ అయిందో, అంటే ఇదేం 5 ఇయర్స్లో వచ్చింది కాదు, ఆల్మోస్ట్ 10 to 15 years నుంచి పెయిన్ మేనేజ్మెంట్ స్పెషాలిటీ అనేది ఉంది. బట్ లాస్ట్ 5 ఇయర్స్లో మెడికల్ ఫీల్డ్లో ఈ స్పెషాలిటీకి పర్టిక్యులర్లీ నెంబర్ ఆఫ్ సీట్స్ అనేవి చాలా ఇంక్రీజ్ అయ్యాయి. ఇంతకుముందు ఒక 100 మెడికల్ కాలేజెస్ ఉంటే ఓన్లీ పెయిన్ మేనేజ్మెంట్ ఇది ఓన్లీ 2 సెంటర్స్ ఉండేవి ఫెలోషిప్స్ ఇచ్చేవి. ఇప్పుడు ఫెలోషిప్స్ ఇచ్చే సెంటర్స్ పెరిగాయి. డిఎం సీట్స్ అంటే ఎండి తర్వాత కార్డియో, ఎండి తర్వాత డిఎం అనేది ఒక సూపర్ స్పెషాలిటీ. ఈ సీట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. పెయిన్ మేనేజ్మెంట్ అనే ఒక స్పెషాలిటీకి డిఎం సీట్స్ అనేది ఒక 3 ఇయర్స్ ముందు లేదు. ఇప్పుడు AIIMS, All India Institute of Medical Sciences లాంటి ఒక పెద్ద ఇన్స్టిట్యూట్, అంటే it is considered one of the top institutes in India, అలాంటి ఇన్స్టిట్యూషన్స్లో DM pain management seat 1 seat approve అయింది. అంటే ఈ యొక్క కొత్త స్పెషాలిటీకి రికగ్నిషన్ వచ్చి ఈ స్పెషాలిటీని ప్రమోట్ చేయాలని సూపర్ స్పెషాలిటీ కూడా ఇంట్రడ్యూస్ చేశారు. అంటే డిఎం సీట్స్, ఫెలోషిప్ సీట్స్ వచ్చే ముందు అసలు పెయిన్ మేనేజ్మెంట్ లేదా అంటే లేదు, ఖచ్చితంగా పెయిన్ మేనేజ్మెంట్ ఉంది. బట్ దానికి ఒక సపరేట్ స్పెషాలిటీగా రికగ్నైజ్ చేయకుండా ఎండి అనస్థీషియా కరిక్యులంలోనే బేసిక్ పెయిన్ మేనేజ్మెంట్ ప్రొసీజర్స్ అనేవి నేర్పించేవాళ్ళు. Over a period of time ఎప్పుడైతే ఈ రీజనరేటివ్ థెరపీ అనేది మనకి రీసెర్చ్ కానీ ఎక్కువైనప్పుడు అండ్ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అనే ఒక కొత్త ప్రొసీజర్ ఇంట్రడ్యూస్ అయ్యి దానికి రీసెర్చ్ ఇంక్రీజ్ అయ్యి ఇలాంటి చాలా ప్రొసీజర్స్కి మనం పెయిన్ కంట్రోల్ అనేది చేయొచ్చు అని అన్నప్పుడు ఈ pain management speciality last 5 years నుంచి దీనికి సీట్స్ కానీ ఇంక్రీజ్ అయ్యాయి అండ్ డిఎం అనే ఒక రికగ్నిషన్ కూడా వచ్చింది. So coming to pain management, అసలు పెయిన్ మేనేజ్మెంట్లో ఏంటి, అసలు మనం ఏం చేస్తాము, what is the speciality అంటే ఇప్పుడు మనం చాలా ఈవెన్ చిన్న చిన్న క్లినిక్స్లో కూడా పెయిన్ మేనేజ్మెంట్ ట్రీట్మెంట్ అని చూస్తూ ఉంటాము. ఇలా నార్మల్ ఫిజియోథెరపిస్ట్ కానీ, కైరోప్రాక్టర్స్ కానీ, లేదా నార్మల్ ఆయుర్వేదిక్ మసాజ్ సెంటర్స్ కూడా పెయిన్ మేనేజ్మెంట్ అని పెట్టుకుంటూ ఉంటారు. See, that is not pain management. అంటే వాళ్ళు వాళ్ళ ఓన్ పద్ధతిలో పెయిన్ని క్యూర్ చేస్తున్నారు కాబట్టి పెయిన్ మేనేజ్మెంట్ అని పెట్టేసుకుంటున్నారు. But actually pain management is a super speciality in allopathy where we deal with all kinds of acute and chronic pain, mostly chronic pain. Chronic pain అంటే ఏంటి? ఏదన్నా పెయిన్ 3 మంత్స్ కన్నా ఎక్కువ ఉంటే మన బాడీలో దాన్ని క్రానిక్ పెయిన్ అంటారు.
యూజువలీ ఈ క్రానిక్ పెయిన్ ఏ డిజీజెస్లో ఉంటుంది అని ఆ పర్టికులర్ స్పెషాలిటీస్ డీల్ చేసేవాళ్ళు. ఒక చిన్న ఎగ్జాంపుల్కి సపోజ్ నీ పెయిన్ అనుకోండి. నీ పెయిన్ ఏం ఒక్కరోజు 2 డేస్లో ఉండి వెళ్ళిపోదు. నీ పెయిన్ అనేది కాన్స్టెంట్గా over a period of month start అయ్యి ఎప్పుడైతే డీజనరేషన్ ఇంక్రీజ్ అవుతుందో అప్పుడు ఇయర్స్ టుగెదర్ పీపుల్ నీ పెయిన్తో సఫర్ అయ్యారు. ఇంతకుముందు అందరూ ఎవరు కన్సల్ట్ అవుతారు? ఒక ఆర్థోపెడిషియన్ని, అంటే బోన్స్ డాక్టర్ అని మనం అందరికీ కామన్ లాంగ్వేజ్లో తెలుసు. సో ఆర్థోపెడిషియన్ని నీ పెయిన్తో కన్సల్ట్ అవుతారు. అలానే సపోజ్ ఒక కిడ్నీ పెయిన్ ఉందనుకోండి, ఒక యూరాలజిస్ట్ని కన్సల్ట్ అవుతారు. క్యాన్సర్ పెయిన్ అనుకోండి, క్యాన్సర్ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అవుతారు. సో ఇలా ఇండివిజువల్ బాడీ పార్ట్స్లో ఎక్కడెక్కడైతే పెయిన్ ఉందో ఇంతకు ముందు ఆ పర్టికులర్ స్పెషాలిటీ డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యేవాళ్ళు. బట్ ఆ స్పెషాలిటీ డాక్టర్స్ ఏం చేస్తారు, వాళ్ళ కరిక్యులం ఏంటి, వాళ్ళ స్పెషాలిటీలో వాళ్ళు క్లియర్ చేసేది ఏంటి? సపోజ్ నీ జాయింట్ అరిగిపోయింది, నీ జాయింట్ పెయిన్ వస్తుంది, ఏం చేస్తాం? లాస్ట్ స్టేజెస్లో టోటల్ నీ రీప్లేస్మెంట్, అంటే నీ రీప్లేస్మెంట్ అనే ఒక సర్జరీ చేసి కొత్త మోకాల్ని తీసివేస్తాం. Initial stages of knee pain ఉంటే ఎలా చేయమలే మరి? కొన్ని medications, life style modification, physiotherapy, ఈ ట్రీట్మెంట్స్ తోటి వాళ్ళు అలానే ఇయర్స్ టుగెదర్ కాలం గడిపేసేవాళ్ళు. ఇది ఒక నీ అనేది ఒక చిన్న example. Suppose cancer pain, cancer specialist doctors cancer ట్రీట్మెంట్ని చేస్తారు. అంటే మన క్యాన్సర్ని ఎక్కడుందో డిటెక్ట్ చేయడం, అది ఏ స్టేజ్లో ఉంది డిటెక్ట్ చేయడం, దానికి సర్జరీ చేసి తీసేయాలా, కీమోథెరపీ చేయాలా, రేడియేషన్ చేయాలా, ఇలా ఏం ట్రీట్మెంట్ చేయాలనేది క్యాన్సర్ స్పెషలిస్ట్ చేస్తారు. And that is definitely necessary. ఎందుకంటే మనం క్యాన్సర్ని ట్రీట్మెంట్ చేయకుండా ఓన్లీ పెయిన్ తగ్గిస్తే that is not the solution కదా, ఆ క్యాన్సర్ స్ప్రెడ్ కూడా అవ్వచ్చు. సో ఒక ప్రైమరీ క్యాన్సర్ ఫిజిషియన్ క్యాన్సర్ని ట్రీట్ చేస్తారు. బట్ ఆ క్యాన్సర్ వల్ల వచ్చే పెయిన్ గురించి ఎలా? టాబ్లెట్స్ పెట్టేవాళ్ళు. బట్ ఇప్పుడు మనకున్న లేటెస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్లో పెయిన్ మేనేజ్మెంట్లో క్యాన్సర్కి కూడా సపరేట్ నర్వ్ బ్లాక్స్ అని, రేడియో ఫ్రీక్వెన్సీ అని, ఇలా సపరేట్ చాలా ప్రొసీజర్స్ ఉంటాయి. అది పెయిన్ మేనేజ్మెంట్. సో ఈ పెయిన్ మేనేజ్మెంట్ అనే డాక్టర్స్ మిగతా డాక్టర్స్తో కలిసి ఎప్పుడైతే ట్రీట్ చేస్తామో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ అని చెప్పాను, ఈ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి క్యాన్సర్ని నేను ట్రీట్ చేయలేను, క్యాన్సర్ని పెయిన్ మేనేజ్మెంట్ డాక్టర్స్ ట్రీట్ చేయలేరు. బట్ క్యాన్సర్ వల్ల వచ్చే పెయిన్ని మేము ట్రీట్ చేస్తాం. సో ఒక క్యాన్సర్ స్పెషలిస్ట్ అనే వాళ్ళు క్యాన్సర్ని ట్రీట్ చేసుకుంటూ మాకు ఎప్పుడైతే రెఫర్ చేస్తారో అప్పుడు వాళ్ళ పెయిన్ అనేది మేము తగ్గిస్తాం. At the same time knee joint pain or shoulder joint pain, simple muscle tears, ligament tears, ఇలాంటి వాటన్నిటికీ ఇంతకుముందు జనరల్ రీహాబ్ ఉండేది అండ్ లాస్ట్ స్టేజెస్లో సర్జరీ చేసుకున్న వాళ్ళం. ఇప్పుడు వీటికి మనము ఈ నా కంప్లీట్ రీహాబ్ తోటి, ఎక్సర్సైజెస్ తోటి మజిల్స్ కానీ లిగమెంట్స్ కానీ హీలింగ్ అనేది చాలా లేట్గా అవుతుంది ప్రాసెస్. అండ్ అందరికీ హీలింగ్ కెపాసిటీ అనేది సేమ్ ఉండదు. దీనికి the best treatment now is PRP therapy. PRP అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా. దీన్ని మీ ఓన్ బాడీ సెల్స్, మీ ఓన్ బ్లడ్లో నుంచే ఈ సెల్స్ అనేవి తీసుకొని మనం ఎక్కడైతే డ్యామేజ్ అయిందో అక్కడ ఇంజెక్ట్ చేస్తాం.
సో ఫస్ట్ అందరికి వచ్చే డౌట్, అసలు PRP పని చేస్తుందా? PRP అనేది మీ ఓన్ బాడీలో నుంచే మీ కొన్ని సెల్స్ తీసుకొని రీజనరేట్ అయ్యే కెపాసిటీ సెల్స్, దీన్ని ప్లేట్లెట్స్ అంటారు. అలాంటి ప్లేట్లెట్స్లో ఉండే గ్రోత్ ఫ్యాక్టర్సే రిలీజ్ అవుతాయి. న్యాచురల్గా అయ్యే ప్రాసెసే, మనం దాన్ని ఆ సెల్స్ని హైయెస్ట్ కాన్సన్ట్రేషన్లో తీసివేస్తున్నాం కాబట్టి రీజనరేషన్ ప్రాసెస్ అనేది కొంచెం ఫాస్ట్గా అవుతుంది. హీలింగ్ ప్రాసెస్ అనేది ఇంకా న్యాచురల్గా అయ్యే హీలింగ్ కన్నా ఇలా మనం ఇంటర్వెన్ చేస్తే హీలింగ్ అనేది ఇంకా క్లియర్గా అవుతుంది. కమింగ్ టు PRP, అసలు PRP ఏ స్టేజెస్లో దేనికి పనిచేస్తుంది, ఎవరికి చేసుకోవాలి? PRP అనేది ఎప్పుడైనా సరే it is, I would say it is more of prevention than cure. అంటే ఎర్లీ స్టేజెస్లో లేదా పార్షియల్ లిగమెంట్ టేర్స్లో, చిన్న మజిల్ స్ప్రెయిన్స్లో, మజిల్ నాట్స్లో, ఇలాంటి కండిషన్స్లో PRP అనేది ఎర్లీ స్టేజెస్లో చేస్తే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు జస్ట్ నేను నీ జాయింట్ మాత్రమే ఎగ్జాంపుల్ ఇస్తాను. నీ జాయింట్ అరుగుదల అనేది 4 స్టేజెస్లో ఉంటుంది. ఈ 4 స్టేజెస్లో ఓన్లీ 4th స్టేజ్లో మాత్రమే మనం నీ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది చేస్తాం. డెఫినెట్లీ 4th స్టేజ్లో మొత్తం అరిగిపోయిన తర్వాత కూడా అక్కడ కార్టిలేజ్ కూడా లేనప్పుడు PRP వేసేసి రీజనరేట్ చేస్తామనేది ఇంకా అంత సైన్స్ లేదు. But definitely it is under research and few doctors are doing that research in even ఇండియాలో కూడా అండ్ ఫారెన్లో కూడా. ఫ్యూచర్ డౌన్ the line 10 ఇయర్స్లో రావచ్చు, అది మనం చెప్పలేం. బట్ ప్రస్తుతం ఉన్న రీసెర్చ్లో గ్రేడ్ 1, 2, 3కి మాత్రం PRPs అనేవి ఎక్సలెంట్గా పనిచేస్తాయి. సో ఈ కేస్ సెలెక్షన్, ఎవరికి PRP పనిచేస్తుంది, ఎవరికి పనిచేయదు అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరికి PRP ఏ స్టేజ్లో చేయాలో, ఎక్కడ చేయాలో అనేది ప్రాపర్గా చేస్తే డెఫినెట్లీ గ్రేడ్ 2, గ్రేడ్ 3 వాళ్ళకి PRP అనేది మంచి రిజల్ట్ వస్తుంది. గ్రేడ్ 4లో PRPs అనేది it is still under research and we have to just wait for the results. So pain మేనేజ్మెంట్లో చాలా ఉంటాయి మాట్లాడుకోవడానికి. ఈరోజు ఒక చిన్న ఎగ్జాంపుల్ జస్ట్ నీ జాయింట్ గురించి చెప్తాను. నీ జాయింట్ అరుగుదల అనేది 4 స్టేజెస్లో ఉంటుంది. దీన్ని 1, 2, 3 and 4th stages last stage. 4th స్టేజ్లో ఏమవుతుందంటే కంప్లీట్గా కార్టిలేజ్ అన్ని, అంటే మన గుజ్జు అనేది కంప్లీట్గా అరిగిపోయి రెండు బోన్స్ అనేది రాసుకొని ఈ టచ్ అవుతాయి. అప్పుడు మనకు కార్టిలేజ్ లేనప్పుడు PRP ఎంత చేసినా ఇంకా ఎక్కువ రిజల్ట్ రాదు. ఈ స్టేజ్లో అయితే డెఫినెట్లీ నీ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది ఆర్థోపెడిక్ డాక్టర్స్ చేస్తారు. బట్ ఓన్లీ 10% ఆఫ్ the పాపులేషనే గ్రేడ్ 4లో ఉంటారు. గ్రేడ్ 1, 2, 3 ఇలాంటి పీపుల్ ఏం చేయాలి, ఇలాంటి పేషెంట్స్ అసలు ఏం చేయాలి? ఎప్పుడైతే మనం ఎర్లీ స్టేజెస్లో మనకి పెయిన్ కనుక్కొని ఈ ఎర్లీ స్టేజెస్లో కనుక మనం డిటెక్ట్ చేసుకోగలిగితే సర్జరీ స్టేజ్కి వెళ్లకుండా PRP is more of prevention than cure. అంటే ఆ స్టేజ్కి వెళ్లకుండా మనం ముందు జాగ్రత్తగానే మనం అరిగిపోయిన గుజ్జుని మన ఓన్ బ్లడ్ సెల్స్తో పెంచుకుంటున్నాం.
ఇది ఎలా పెంచగలుగుతాము? అసలు దీని బిహైండ్ సైన్స్ ఏంటి అంటే, PRP అనేది మన ఓన్ బ్లడ్ తీసుకొని బ్లడ్లో కొన్ని సెల్స్ని ప్రాసెస్ చేసి దాన్ని సింపుల్గా మోకాల్లో ఇంజెక్షన్ చేస్తాం. This is not a very big or rocket science. దీంట్లో ఏమీ ఉండదు, సింపుల్. ప్లేట్లెట్స్ అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆ ప్లేట్లెట్స్ అనేవి మనం సపోజ్ మనకు ఒక దెబ్బ తాకింది అనుకోండి, అన్నిటికీ ఏమీ స్టిచెస్ వేసుకోము, అన్నిటికీ ఏం ట్రీట్మెంట్ తీసుకోము కదా. కొన్ని దెబ్బలు న్యాచురల్గా కూడా కరిగిపోతాయి కదా. అలాంటి కెపాసిటీ సెల్స్ అనేవి మన బాడీలో న్యాచురల్లీ అందరికీ ఉంటుంది. ఒక్కొక్కరికి కాకపోతే ఒక్కొక్కలాగా. మీకు ఒక దెబ్బ 5 డేస్లో తగ్గిపోవచ్చు, నాకు అదే దెబ్బ 10 డేస్ పట్టొచ్చు. అది మన బాడీ ఇమ్యూన్ కెపాసిటీని బట్టి ఉంటుంది. సో ఇలాంటి సెల్స్ మన బ్లడ్ స్ట్రీమ్లో అనేవి ఖచ్చితంగా ఉంటాయి. నీ జాయింట్లో ఇలా ఎక్కడైతే కార్టిలేజ్ అరిగిపోయిందో మనం ఆ సెల్స్ని తీసుకొని ఎప్పుడైతే ఇవి ప్రాసెస్ చేసి దీని కాన్సన్ట్రేషన్ అనేది 10 టైమ్స్ ఇంక్రీజ్ చేస్తాం. అంటే మనం ఒక 30 to 50 ml of బ్లడ్లో నుంచి కొంచెం ప్లేట్లెట్స్ తీసుకుంటే ఆ ప్లేట్లెట్ కాన్సన్ట్రేషన్ని 10 టైమ్స్ ఇంక్రీజ్ చేసి అంత కాన్సన్ట్రేషన్ సెల్స్ మీకు నీ జాయింట్లో కానీ లేదా ఎక్కడైతే అరిగిపోయిందో అక్కడ వేస్తాం. దీనివల్ల కార్టిలేజ్ అనేది రీజనరేట్ అవుతుంది. సో ఈ రీజనరేట్ అవ్వడం వల్ల మనం గ్రేడ్ 4 అంటే మీకు ఇంకా డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతుంది. మరి ఈ డ్యామేజ్ ఆల్రెడీ అయిపోయిన డ్యామేజ్ని మనం క్యూర్ చేసుకోవచ్చా అంటే మైక్రోస్కోపికలీ చాలా స్టడీస్ ఉన్నాయి, ఈవెన్ MRI studies ఉన్నాయి దట్ నీ జాయింట్లో PRP వల్ల కార్టిలేజ్ పెరుగుతుంది. But it is a very microscopic study. అది మనం ఎక్స్రేలో వల్ల కానీ అల్ట్రాసౌండ్ వల్ల కానీ తెలుసుకోలేం. అది MRI కార్టిగ్రామ్ ద్వారా తెలుసుకుంటాం. దానివల్ల చాలా స్టడీస్ ఉన్నాయి. అందుకే PRP అనేది ఈ ఎర్లీ స్టేజెస్లో చేస్తాం. సర్జరీ అనేది ఒక permanent cure. Definitely I'm not against surgery. ఇప్పుడు గ్రేడ్ 4 వాళ్ళకి నేనేమి మ్యాజిక్ చేయలేను, సర్జరీయే వాళ్ళకి అవసరం ఖచ్చితంగా. బట్ గ్రేడ్ 4లో కాకుండా ముందు ఉన్న వాళ్ళకి అంటే గ్రేడ్ 2 గ్రేడ్ 3 ఉన్న వాళ్ళని మనం you just live with pain అని చెప్పలేం కదా. Definitely no. నొప్పి లేకుండా జీవించడం అనేది ప్రతి ఒక్క మనిషి జీవన హక్కు. అది it definitely we have to live a pain free life. మన బతికిందే కాదు, మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా చాలా ఇంపార్టెంట్. సో దీనికి definitely PRP is a boon అని చెప్పుకోవాలి. ఫ్యూచర్లో PRP regenerative therapy అని అంటారు. ఫ్యూచర్లో PRP ప్లేస్లో స్టెమ్ సెల్స్ రావచ్చు. స్టెమ్ సెల్స్ అనేది మన బోన్ మ్యారో నుంచి తీస్తారు. ఇప్పుడు PRP అనేది బ్లడ్ సెల్స్ నుంచి ఎలా తీస్తారో అలా స్టెమ్ సెల్స్ని బోన్ మ్యారో నుంచి తీస్తారు. అది ఇండియాలో ఇంకా అప్రూవల్ లేదు. మేబీ ఫ్యూచర్లో స్టెమ్ సెల్స్ ఇంకా మంచి రిజల్ట్ వస్తాయేమో తెలియదు. But definitely PRP is a recent research. ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే ఉన్నాయి. అండ్ అందరూ సేఫ్గా హ్యాపీగా అసలు ఏమీ డౌట్స్ లేకుండా PRP చేయించుకోవచ్చు. కానీ కేస్ సెలెక్షన్ అనేది ఇంపార్టెంట్. మీ కండిషన్కి మీకు PRP పనిచేస్తుందా లేదా అనేది ఒక ప్రాపర్ స్పెషలిస్ట్ని కలిసి, ప్లస్ PRP చేసే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. ఏదో సెల్స్ తీసేసి అలా ప్రాసెస్ చేసి మన దాంట్లో వేసేస్తే అలా కాదు. దానికి స్పెషలైజ్డ్ కిట్స్ ఉంటాయి. దాంట్లో amount of concentration of cells important. Plus మనం ఇంకోటి ఏంటంటే మనం ఎర్లీ స్టేజెస్ని డయాగ్నోస్ చేయడానికి ఎక్స్రేతో పాటు అల్ట్రాసౌండ్ స్టడీ కూడా చేస్తాం. ఈవెన్ ఈ అల్ట్రాసౌండ్ స్టడీ కూడా చాలామంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు ఈ మధ్యన. అల్ట్రాసౌండ్ అనేది ఒక చాలా చాలా simple and easy bed side procedure.
ప్రతి పేషెంట్కి ఎక్స్రేలో అంత ఇన్ఫర్మేషన్ తెలీదు. ఎక్స్రే అంటే బోన్స్ కనిపిస్తాయి, అల్ట్రాసౌండ్లో సాఫ్ట్ టిష్యూ అనేది కనిపిస్తుంది. సాఫ్ట్ టిష్యూ అంటే muscles and ligaments and meniscus. దీనికి actual proper diagnosis is definitely MRI, no doubt in that. But చాలా మందికి ఎంఆర్ఐ అంటే భయం. That is a very tedious procedure. Plus దాన్ని క్లాస్ట్రోఫోబియా అంటారు, ఆ మెషిన్లోకి వెళ్ళడానికంటేనే భయం. And MRI is not affordable, it is very costly. So దీనికి ఆల్టర్నేటివ్ ఏముంది అని రీసెర్చ్ చేసినప్పుడు ఈ సింపుల్ అల్ట్రాసౌండ్ టెక్నిక్ అనేది కనిపెట్టారు. సో ఈ అల్ట్రాసౌండ్ అనేది ఒక చిన్న మెషిన్. ఈ అల్ట్రాసౌండ్ వేవ్స్ తోటి మనం ఆ ప్రోబ్ అనేది ఎప్పుడైతే మోకాల్లో పెట్టి చూస్తామో దాంట్లో ఉన్న muscles, soft tissues, especially fluid, మోకాల్లో నీరు ఉందా లేదా అనేది ఈజీగా కనుక్కోవచ్చు. సో మేజర్ టేర్స్ ఎప్పుడైనా చాలా ఎక్కువ టేర్స్ అయిపోయి అది ఎక్కడైతే ఎగ్జాక్ట్ కాజ్ దానికి సర్జరీ చేయాలి అన్నప్పుడు definitely MRI is final diagnosis. కానీ మనం చేసే ఈ సింపుల్ ప్రొసీజర్స్కి అల్ట్రాసౌండ్ స్టడీ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓన్లీ ఎక్స్రేలో చాలా 50% ఇన్ఫర్మేషన్ వస్తుంది, అల్ట్రాసౌండ్లో ఇంకో 50% వస్తుంది. సో అల్ట్రాసౌండ్ ఎక్స్రే లాగా ఎంఆర్ఐ లాగా రేడియేషన్ కూడా చాలా తక్కువ, అసలు రేడియేషన్ ఉండదు. So it is absolutely safe procedure and మనకి చాలా ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ ప్రైస్లో అండ్ ఈజీ ప్రొసీజర్. పేషెంట్కి కానీ డాక్టర్కి కానీ ఈ ప్రొసీజర్ చేయడం అనేది చాలా ఈజీ. కానీ చాలా తక్కువ డాక్టర్స్ ఈ ప్రొసీజర్లో ట్రైన్ అవుతారు. సో దీన్ని మస్క్యులోస్కెలెటల్ అల్ట్రాసౌండ్ అని అంటారు. And this is also very safe procedure. So మీరెవ్వరూ PRP చేసుకోవడానికి భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. PRP వల్ల ఇన్ఫెక్షన్స్ అవుతాయి అని చాలా మంది వింటున్నాను ఇప్పుడు నేను. నన్ను పేషెంట్స్ డైరెక్ట్గా వచ్చి అడుగుతున్నారు, అందుకే ఈరోజు స్పెసిఫికలీ ఈ వీడియో చేశాను. PRP వల్ల ఇన్ఫెక్షన్స్ అవ్వవు. ఎప్పుడు అవుతాయి అంటే ఎప్పుడైతే ఒక అన్క్వాలిఫైడ్ డాక్టర్ లేదా రాంగ్ డయాగ్నోసిస్, రాంగ్ ప్లేస్లో, wrong method of preparation of PRP. అంటే PRP prepare చేసేది ఒక ఆపరేషన్ థియేటర్లో స్టెరైల్ టెక్నిక్లో ప్రిపేర్ చేస్తాం. నార్మల్ మెషిన్స్లో జస్ట్ బెడ్ సైడ్ బ్లడ్ తీసుకొని ఆపరేషన్ థియేటర్లో కాకుండా జస్ట్ మనం ఓపీడీస్లో PRPs చేస్తే ఖచ్చితంగా ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఎనీ జాయింట్లో మనం నీడిల్ పెట్టేటప్పుడు ఈ ఎయిర్లోనే చాలా వైరసెస్, బ్యాక్టీరియాలు ఉంటాయి. సో అలా నీడిల్ పెట్టినప్పుడు మన జాయింట్లో ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది చాలా సింపుల్ టెక్నిక్, ఈజీ టెక్నిక్ అయినా మనం ఆపరేషన్ థియేటర్లోనే చేస్తాం. ఎందుకంటే operation theatre is very sterile. మనం మేజర్ నీ రీప్లేస్మెంట్ అంటే పెద్ద ఆపరేషన్ ఎంత స్టెరైల్గా చేస్తామో ఈ చిన్న PRPని కూడా అంతే స్టెరైల్గా చేస్తాం. ఎందుకంటే జాయింట్స్ మన బాడీలో ఏ జాయింట్, నీ జాయింట్ అనే కాదు, షోల్డర్ అయినా హిప్ అయినా ఏ జాయింట్లో అయినా దాంట్లో నీడిల్ పెడితే ఖచ్చితంగా ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది చాలా నీట్గా స్టెరైల్గా చేస్తాం. సో అందుకే మీరు PRP చేయించుకోదలుచుకుంటే అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఒక వెల్ క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర ఆపరేషన్ థియేటర్లో మంచి PRP కిట్స్తో చేయించుకోండి. Definitely PRP is very helpful and it is a proven science. PRP గురించి చాలా లిటరేచర్, ఇంకా ఇది ఆల్మోస్ట్ 10 to 15 years నుంచి స్టడీస్ జరుగుతూనే ఉన్నాయి. PRPs చాలా లిటరేచర్ ఉంది, PRPs గురించి చాలా రీసెర్చ్ ఉంది. ఇంకా చెప్పాలంటే ఇండియాలోనే చాలా తక్కువ ఉంది, కానీ PRPs అనేవి US, Singapore, Malaysia and China, హాంకాంగ్లో చాలా ఇన్ అండ్ అవుట్ చేస్తున్నారు. ఇంకా చాలా రీసెర్చ్ జరుగుతుంది. సో PRPs గురించి అస్సలు భయపడకండి. ఎవరికైనా రీసెర్చ్ ఆర్టికల్స్ కావాలంటే పంపిస్తాను, చాలా ఆర్టికల్స్ కూడా ఉన్నాయి. So please don't get scared of PRP, it is absolutely safe.